12వ జతగా దొరకొండ ఎర్రన్న గారు, జులేపల్లి గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 12వ జతగా మనకు ప్రదర్శనిస్తున్నాయండి. 13వ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరేష్ గారు, దాసరపల్లి కమాండ్ శ్రీ వీరన్న స్వామి ఆశీస్సులతో ఎంసీబీ బై బుల్స్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 3. దొరకొండ ఎర్రన్న గారు, జూలేపల్లి, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 13 బయలుదేరి రావాలి. భోగాది నరేష్ కమైన్స్, మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు బయలుదేరి రావాలా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 21 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. దొరకొండ ఎర్రన్న గారు, జూలేపల్లి, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తదుపరి జత వారు త్వరగా రావాలన్నా.
డ్రాలో 13వ జతగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరేష్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ వీరన్న స్వామి ఆశీస్సులతో ఎంసీవై బౌల్ బలకల చిన్న వీరన్న యాదవ్ గారు, కడప జిల్లా వారు త్వరగా మీ జతను ప్రవేశపెట్టాలన్నా.
4 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత ఐదవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 5. దొరకొండ ఎర్రన్న గారు, జూలేపల్లి, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
దొరకొండ ఎర్రన్న గారు, జూలపల్లి గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి మీ జత 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 6.
డ్రాలో 13వ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరేష్ గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా అడు కంబైన్డ్ శ్రీ వీరన్న స్వామి ఆశీస్సులతో మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు రెడీగా వచ్చి ఖాళీ కట్టుకున్నా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఈ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలన్నా 12 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 6 అంగుళ దూరాన్ని లాగాలి.
డ్రాలో 13వ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరేష్ గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్డ్ వీరన్న స్వామి ఆశీస్సులతో ఎంసీవై బోల్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు రావాలనా?
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత ఆరవ స్థానానికి 21 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో వచ్చే రౌండ్ 8. దొరకొండ ఎర్రన్న గారండి, జూలపల్లి గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 13 బయలుదేరి రావాలి భోగాది నరేష్ దాసరపల్లి వారు.
రావాలనా? డ్రాలో 13వ జత త్వరగా వచ్చి కాడి కట్టుకోవాలనా?
5 నిమిషములు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 6వ స్థానానికి కూడా 6వ స్థానంలో కొనసాగాలన్నా 12 రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగుల దూరాన్ని లాగాలి.
డ్రాలో 13వ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరేష్ గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్ మొలకల వీరన్న స్వామి ఆశీస్సులతో
4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది.
ఎంసీవై బోల్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు రావాలనా? త్వరగా రావాలి.
ఏముండదు ఇప్పుకుంటా పట్టలే. ఏమొస్తావా? పోనీలో పండుకోము. మంచి కాడ వచ్చినప్పుడు వాళ్ళ పెద్దపాట చేసి వాళ్ళు వస్తుంది అడిగి అన్నానికి అప్పుడు వద్దురా పండుకో.
రావండి గీత గీసారు నేను.
అవునులే, మన దాని అక్కడ ఒకటి ముస్లింలో ఉంది, ఎత్తుకోపోయాం.
లేరు.
వాళ్ళ ఆత్మ కూడా ఉన్నారు.
3 నిమిషములు ఉన్నది.
వచ్చినాయా?
ఏం కావాలి?
సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే.
ఇద్దరు వేసుకుంటే గీడేస్తా
ఖాళీ కట్టాలనా?
మంచి కడబెట్టిన
ఏనాడు నీళ్ళు కూడా తెప్పి ఇస్తారు. నీళ్ళ కిందనే
520 పోదాం పోయామా పొద్దున్న కాడ ఆడ మాత్రం బాగుందిరా.
ఏరా అది?
చూసాము 2,40,000 చెప్పినాడు. 2 లక్షలు అడిగినాడు. ఏంది గంగా అంత మాట అన్నా. బండి ఏదో చెప్ప తలకాయ తిన్నాయి మంచికి తలకాయ తిన్నాక అయినాక 10,000 కడిగా ఆ మంచి ఒక 10,000 తగ్గకూడదా?
హలో హలో 2 నిమిషములు,
లేకుంటే ఆ పొద్దు 5 పోయి రావాల్సింది బండి మా ఇంట్లోకి, మీ ఇంటికాడికి. పోయినా దాన్ని పడుకోవచ్చామని పవర్ ట్రాక్ వచ్చా తీసుకొచ్చా.
అది పోయి అట్లా పోయి ఫార్మా ట్యాక్స్ ఇది తెచ్చుకుని మేలు ఇది పోయిరాదు. అది అమ్ముకోలేకుండా మళ్ళా.
డ్రాలో 13వ జతగా మన ముందుకు ప్రదర్శనకు వచ్చాయి, కాడిగడుతున్నారు. ఆ తదుపరి జత డ్రాలో 14వ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
ఖర్చు పెడుతుంది ఆమె పని చేస్తా. అది అంటే పెద్ద పని ఏం పని చేయట్లేదు ఊరికే చిన్న చిన్నగా 5,000 10,000 ఆయిల్ మార్చేట్టు ఏమి టాపులు అడ్డక్కులు నా
దొరకొండ ఎర్రన్న గారు,
ఒక్క నిమిషం.
జూలేపల్లి గ్రామం, గోల్కొండ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎందుకంటే పని జరుగుతుంది
9వ రౌండ్ 14 నిమిషాల 26 సెకండ్లలో సమయం 30 సెకండ్లు. ఎలా కదా ఏలు పెట్టా నువ్వు కూర్చొని పోడు. 20 సెకండ్లు,
మొన్న కర్ర 20 సెకండ్లు నువ్వు వాళ్ళకే అయిపోతుంది.
ఓ పంచ ఉడిపా ఊరికే ఊరికే పంచ పైకెత్తుకో.
10 సెకండ్లు, 5.
అన్నా, ఇప్పుడు వచ్చే జత యజమాని ముందుగానే తెలియజేస్తున్నారు. అవి గిత్తలు అల్లరి చేస్తున్నాయంట. మీరు కూడా కోట్లాట పక్కకు సర్దుకోండి. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా ఎద్దుల వాళ్ళకు కానీ కమిటీ వాళ్ళకు కానీ ఎటువంటి సంబంధం ఉండదని ముందుగానే తెలియజేస్తున్నారు. మీరే జాగ్రత్త పడి పక్కకు సర్దుకోండి.
ఎటు
డ్రాలో 12వ జతగా దొరకొండ ఎర్రన్న గారు జూలేపల్లి గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 9 రౌండ్లు పూర్తి చేసి 10వ రౌండ్లో 93 అడుగులు అనగా 2793 అడుగుల దూరాన్ని లాగి జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదు.
డాక్టర్ రావాలన్నా మీరు పోవాలి.